ఈ వీడియోలో మనం భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్ 74 గురించి తెలుసుకుంటున్నామండి. సో ఇందులో మనము సెక్షన్ వివరణ, పనిష్మెంట్, ఉదాహరణలు, నేర స్వభావం గురించి తెలుసుకుంటున్నాం. సో 74 సెక్షన్ ఏమిటంటే, స్త్రీల గౌరవాన్ని కించపరిచే ఉద్దేశంతో దాడి లేదా నేరపూరిత బలప్రయోగం. అంటే ఈ సెక్షన్ నిర్వచనం ఏమిటంటే, ఒక వ్యక్తి ఒక స్త్రీ పట్ల ఆమె గౌరవాన్ని కించపరిచే ఉద్దేశంతో దాడి లేదా నేరపూరిత బలప్రయోగం చేస్తే ఈ సెక్షన్ కింద నేరం చేసినట్టు నేరస్తులుగా పరిగణిస్తారండి. మరి ఈ సెక్షన్కి పనిష్మెంట్ ఏంటిది? ఈ సెక్షన్కి పనిష్మెంట్ ఏమిటంటే, కనీసం 1 సంవత్సరం జైలు శిక్ష, గరిష్టంగా 5 సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉండవచ్చు. అదనంగా జరిమానా కూడా విధించబడుతుంది. ఎగ్జాంపుల్ చూద్దామండి, ఉదాహరణలు చూద్దాము. ఒక వ్యక్తి బహిరంగ ప్రదేశంలో ఒక మహిళ చేతిని బలవంతంగా పట్టుకొని ఆమెను అవమానించాలనే ఉద్దేశంతో చేస్తే ఈ సెక్షన్ కింద అతను నేరం చేసినట్టు నేరస్తుడుగా పరిగణించబడతాడు. అలాగే ఒక మహిళా దుస్తులను లాగటం, తీసివేయటం, ఉద్దేశపూర్వకంగా తాకడం వంటివి కూడా ఈ సెక్షన్ కింద నేరస్తునిగా పరిగణించే చర్యలండి. ఒక వ్యక్తి తాను కలిగి ఉన్న శారీరక శక్తిని స్త్రీని ఇబ్బంది పెట్టాలని లేదా ఆమెను హేళన చేయడానికి ఉపయోగిస్తే అది కూడా ఈ సెక్షన్ కింద నేరంగానే పరిగణించబడుతుంది. అర్థమైంది అనుకుంటాను. సో నేర స్వభావం చూద్దామండి. ఇది కాగ్నిజబుల్ అఫెన్స్ అండి. అంటే పోలీస్ నేరుగా కేసు నమోదు చేసి అరెస్ట్ చేయవచ్చు. దాంతోపాటు ఇది నాన్ బెయిలబుల్, అంటే కోర్టే నిర్ణయం తీసుకుంటుంది బెయిల్ ఇవ్వాలా లేదా అని చెప్పేసి. సో ట్రయల్ అనేది మొదటి తరగతి మెజిస్ట్రేట్ కోర్టు ద్వారా విచారణ జరుగుతుందండి. ఇది ఈ సెక్షన్ గురించి. Thank you so much. Like, share, subscribe please.